వెలితి కుండ దొనకదా? వెలితి కుండనే దొరుకుతుంది, వెలితి కుండనే దొరుకుతుంది, కానీ నిండు కుండ ఎన్నటికీ దొరకదు. అందుకోసమే ఏం లేని ఇస్తారట ఎగిరెగిరి పడుతుంది. ఏం లేని ఇస్తారు ఏమవుతుంది? ఎగిరెగిరి పడుతుంది. అన్ని ఉన్న ఇస్తారు అణిగి మెనిగి ఉంటుంది. అలాగే ఏమి లేనోడు ఎట్లా అంటాడు అన్నట్టు అల్పుడు అంటారు దాన్ని. అందుకోసం వాడు అల్పుడు. అల్పుడు అంటే అర్థం ఏంటిది? బరువు భారం లేనట్టు. అంటే వాళ్ళ మ్యాటర్ లేదు కాబట్టి, వాళ్ళు మ్యాటర్ లేదు కాబట్టి అడు అల్పంగా మాట్లాడతాడు. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుడు పలుకు చల్లగాను, కంచు మోగినట్లు కనకంబు మోగున విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడు ఎప్పుడు కూడా గంభీరంగా, ఆడంబరంగా, గర్వంగా, తానే గొప్ప, తానే తుడుము, తానే తోపు అన్నట్టుగా మాట్లాడుతుంటుంటాడు. ఆడంబరంగా మాట్లాడు, గర్వంగా మాట్లాడు, అహంభావంతో మాట్లాడతాడు, విచ్చలవిడిగా మాట్లాడతాడు. కానీ అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగా, సజ్జనుడు పలుకు చల్లగా. సజ్జనుడు మాత్రము చల్లగా, నిదానంగా, తప్పుపోకుండా, తన నోటి మాట జారకుండా, ఒకరిని నొప్పించకుండా, తాను ఒవ్వక తప్పించుక తిరుగు వాడు ధన్యుడు సుమతి అన్నట్టు మంచిగా నిదానంగా మాట్లాడతాడు. ఎందుకంటే అల్పుడు కంచు మోగిన కన్న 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 మోగుతాడు. ఏది విలువైంది? కంచు విలువైందా, బంగారం విలువైందా? అయితే కనకంబు మోగున, కంచు మోగినట్టు కనకంబు మోగినట్టు బంగారం మోగదు. విలువైన వాడు తక్కువనే మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకోసం బైబిల్ ఏం చెప్తుందనంటే, జ్ఞాని అయిన వాడు తన మౌనముగా ఉండును, తాను జ్ఞాని అని చెప్పి తేటపరచుకొనును అని చెప్పి బైబిల్ చెప్తుంది. అందుకోసము తన మాటలు చాలా కొద్దిగా ఉండాలి అని చెప్పి బైబిల్ చెప్తుంది. మాటలు కొద్దిగా ఉండాలి అని చెప్పి. చూడండి, ఇంకొక చివరి మాట మనం చదువుకొని ముగించుకుందాం. ఇంకొక మాట ఏంటిది? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. 17వ వచనం మరొకసారి మనం చదువుకుందాం.
దుష్టుడైన దూత కీడునకు లోబడును.
దుష్టుడైన దూత కీడునకు లోబడును.
నమ్మకమైన రాయబారి ఔషధం వంటి వాడు.
దుష్టుడైన దూత కీడునకు లోబడును, నమ్మకమైన రాయబారి ఔషధం వంటి వాడు అని చెప్పి రాయబడది. దుష్టుడైనటువంటి దూత వాడు కీడునకు లోబడును అంటే, ఫర్ సపోజ్ ఒక రాజు ఒక ప్రదేశానికి కొంత సొమ్ము మరో చోటుకి చేర్చాలని చెప్పి, లేదా ఒకరికి ముట్ట చేయాలని చెప్పి పంపించాడు అనుకో, వాడు ఏం చేస్తాడు? అరే ఎవరు లేరు ఇప్పుడు దీన్ని పట్టుకొని ఆయన చక్కగా పరిగెత్తుదామని చెప్పి ఆ నుంచి పట్టుకొని పరిగెత్తాలని చూస్తాడు. చివరికి వస్తే ఏమవుతుంది చెప్పాలి?
ఆయనతో వాళ్ళని దొరికించుకుంటారు భటులు. వాళ్ళు తీసుకుపోయి ఏం చేస్తారు? ఏం చేస్తారు? తీసుకుపోయి జైలు వేస్తారు, కొట్టి కొట్టి, మక్కులు కొట్టి. కానీ నమ్మకమైన రాయబారి ఏం చేస్తాడు? అక్కడున్న వ్యక్తులకు ఇక్కడున్న వ్యక్తులకు మంచి రాయబారం చేసి మంచిగా వాళ్ళ మధ్యలో ఏదైతే గాయాలు ఉన్నాయో, అంటే అసమాధానాలు ఉన్నాయో, వాళ్ళకు వీళ్ళకు పడిరాని స్థితి ఏదైతే ఉన్నదో అదంతా రూపుమాపి వాళ్ళకు వీళ్ళకు సఖ్యత, సమాధానం, శాంతి కూర్చుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకోసము ఇతడు నమ్మకమైన రాయబారి, అదే దూత, రాయబారి అన్న దూతని, ఔషధం వంటి వాడు. ఔషధం ఏం చేస్తుంది? గాయాలను మానుతుంది. గాయాలను ఏం చేస్తుంది? మానుతుంది. అలాగే మనం కూడా దైవ బిడ్డలమైన మనము గాయాలు మాన్పేవారమై ఉండాలి, కానీ గాయాలు రేపేవారముగా ఉండకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనమందరం కూడా గాయాలు కట్టేటువంటి వారమే, గాయాలు మాన్పేటువంటి వారమే, సమాధాన కర్త అయిన ఆ దేవుని యొక్క పిల్లల వలె మనం జీవించాలి. సమాధానపరచువారు దేవుని కుమారులు అనబడదురు అని చెప్పి రాయబడింది. కాబట్టి మనము ఆ విధంగా నమ్మకమైన రాయబారుల వలె జీవించాలి. దేవునికి ప్రజలకు మధ్య నమ్మకమైనటువంటి రాయబారులుగా ఉండి కూడా ఆ దేవునితో ఈ ప్రజలను మనము పరిచయం చేయాలి. ఆ దేవునికి వీరికి మంచి సత్సంబంధము కల్పించాలి. దేవుని బిడ్డలారా, ఈ బిడ్డలు కూడా మనం ఏ విధంగానైతే ఆ దేవునికి పిల్లలము, అలాగే వాళ్ళు కూడా పిల్లలు అవడానికి మనం సహకరించాలి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.